శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి మహాపడిపూజ మహోత్సవం రేపు సాయంత్రం గుంటూరులో జరగనుంది. లక్ష్మీపురంలోని శ్రీ సంజీవిని పాలిక్లినిక్ వద్ద పడిపూజ మహోత్సవం ఏర్పాటు చేశారు. 5 మండపాలు, 18 కలశాలతో శబరిమల ఆచారాలను పాటిస్తూ కార్యక్రమం జరగనుంది. ఈ వివరాలను నిర్వాహకులు ఆనం సంజీవరెడ్డి మీడియాకు వెల్లడించారు. శ్రీనివాస నాయర్ గురుస్వామి సారథ్యంలో సంతోష స్వామి భజన బృందంతో పడిపూజ మహోత్సవం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. గంటలకి 27/11/25 తారీఖున Lakshmipuram second line Anam medical hub నందు అయ్యప్ప భజన కార్యక్రమం జరుగుతుంది. దీనికి ధర్మశాస్త్రి అయ్యప్ప స్వామి వారి మహా పడిపూజ మహోత్సవం. దీనికి ఆహ్వానితులు అందరూ ఆహ్వానితులే. దీనికి 5 మండపాలు, 18 కలశాలు, 9 అభిషేకాలుతో ఈ సంతోష్ భజన బృందంతో ఈ ప్రోగ్రాం జరుగుతుందండి. కావున భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. అందరూ తప్పకుండా విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. మాలధారణ ఉన్నటువంటి అందరి భక్తులు, అంటే శివ భక్తులు కావచ్చు, కనకదుర్గమ్మ భక్తులు కావచ్చు, శివ మహాభక్తులు, ఏ భక్తులైనా సరే, ఆంజనేయ స్వామి భక్తులైనా అందరూ ఆహ్వానితులే. ప్లస్ పబ్లిక్ కూడా అందరూ కూడా రావాల్సిందిగా ఇది ప్రెస్ ద్వారా తెలియజేస్తున్నందుకు సమయాభూతం వల్ల ఎక్కువ చెప్పలేకపోతున్నాం. అందరూ కూడా రావాల్సిందిగా మరొక్కసారి హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ అడ్రస్ని మళ్ళొక్కసారి తెలియజేస్తున్నాం. Lakshmipuram second line main road Union Bank పక్కనే ఉన్నటువంటి ఆనం మెడికల్ హబ్ ఎదురుగా ఈ ప్రోగ్రాం జరుగుతుందండి. దీనికి అయ్యప్ప భక్తులు అంకంరెడ్డి అంది మూత్ర బృందం అందరితో కలిసి ఈ ప్రోగ్రాం చేస్తాం జరుగుతుంది. లో ఆనం సంజీవ్ రెడ్డి అండ్ అంకంరెడ్డి మిత్ర బృందం. Thank you.